హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special kothimera tomato pachadi అండి. చాలా టేస్టీగా అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రైస్లోకి కానీ ఇడ్లీ దోశలోకి కానీ అదిరిపోద్దండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మీకు ఎవరికైనా సరే తప్పనిసరిగా నచ్చుతుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఒక స్టవ్ పై బ్యాండీ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అవ్వాక 12 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసిన ముక్కలు వేసుకోవాలండి. నేను 12 పచ్చిమిరపకాయలు పెద్ద వేసుకున్నాను, మీరు మీడియం సైజుతో 15 వేసుకోండి. కొత్తిమీర పచ్చడికి కొంచెం ఎక్కువే పడతాయండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు ధనియాలు కూడా వేసి ఈ విధంగా మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాం ఒక గిన్నెలో వేసుకుని. ఈలోపు మనం టమాటాలు అవి కూడా వేపుకుందామండి. ఈలోపు ఈ పోపు దినుసులని మనకు చల్లారుతాయి. ఇప్పుడు ఇదే బ్యాండీలో మనం 6 టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకునేవి కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గించాలండి. టమాటాలను ఫ్రై చేస్తూ మగ్గనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలిపాక ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. టమాటాలు అనేవి మనకు త్వరగానే మగ్గుతాయండి. ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేస్తే మగ్గనిచ్చాం కదా, ఒక 3 మినిట్స్ ఉంచితే మన టమాటాలు అనేవి పూర్తిగా మగ్గిపోతాయండి. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులోకి నేను కొత్తిమీర కట్ట తీసుకున్నానండి, పెద్దది తీసుకున్నాను. అది చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా చిల్లులు గిన్నెలోకి వేసుకుని బాగా కడుక్కోవాలండి కొత్తిమీరని. కొత్తిమీరలో మనకి ఇసుక అనేది ఉంటుంది. ఆ ఇసుక అనేది పోయే వరకు మనం బాగా కడుక్కోవాలన్నమాట కొత్తిమీరని. నేను పెద్ద కట్ట కాబట్టి ఒక 6 టమాటాలు తీసుకున్నానండి. మీరు చిన్నది అయితే ఒక 4 తీసుకోండి సరిపోద్ది. ఈ విధంగా మనం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాలు. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ కలపడంలోనే ఒక 2 నిమిషాల్లో కొత్తిమీర అనేది మగ్గిపోద్ది. చూసారా, మనకి ఇంకొంచెం మగ్గాలంటే ఇలా మూత పెట్టి ఒక 1 మినిట్ మగ్గనిద్దామండి. ఈలోపు మనం ఈ పచ్చడికి కావాల్సిన చింతపండు తీసుకుందాం. నేను చిన్న నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకున్నాను, గింజలు లేకుండా తీసుకోండి. ఇందులోకి ఒక 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసి నానబెట్టుకుంటున్నానండి. ఈలోపు మనకు కొత్తిమీర అనేది కూడా మగ్గిపోద్ది. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోద్దండి. మనకు లైట్గా ఇందులో వాటర్ అనేది చూసారా ఉంది, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు చల్లారనిద్దామండి.
ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న పోపు దినుసులు అవి ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయలు, అవి మిక్సీలో వేసుకొని చింతపండు నానబెట్టింది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మనం పోపు దినుసులు చింతపండు గుజ్జు నానబెట్టుకున్నది వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. అలా పట్టుకుంటే మనకి పలుకు అనేది ఉండదండి, అక్కడక్కడ పప్పు అనేది ఉంటుంది, అది పర్లేదండి. మనం ఒకేసారి కొత్తిమీర అండ్ పోపు దినుసులు అన్నీ ఒకేసారి బ్లైండ్ చేసుకోవడం వల్ల అవి మనకి ధనియాలు అనేవి సరిగ్గా నలగవండి. ఈ విధంగా చేస్తే మనకి ధనియాలు అనేవి పూర్తిగా నలిగిపోతాయండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ పప్పు మినపప్పు అనేది పంట కింద తగులుతుంది, చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు అదే బ్యాండీలో కొంచెం ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చిలా గిల్లుకుని వేసుకోవాలండి. వీటిని ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది మనం పచ్చడి తాలింపు కోసం అండి. తాలింపు వేస్తే టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేయాలండి. మనకి తాలింపు అనేది మాడకూడదండి. ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోద్ది. నేను చూపించే విధంగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర టమాటా పచ్చడిని ఇందులో వేసుకుని మనం తాలింపు అనేది బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. ఈ పచ్చడిని మనం ఏదైనా గిన్నెలోకి వేసుకుని ఒక 4-5 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. కాకపోతే నేను చెప్పిన విధంగా చేస్తే మీకు 4-5 రోజులు అంటే 2 రోజుల్లోనే అయిపోద్దండి. నేను గ్యారంటీ అండి, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.